Hi guys, welcome back to our channel. So ఇప్పుడు వచ్చేసి వీడియో ఏంటంటే పెద్ద సర్ప్రైజ్ అన్నమాట. తన పైన కోపం తీర్చుకోవాలన్నా, తన పైన ఫైటింగ్ చేయాలన్నా, తన పెద్ద హైట్ అయిపోయిండు, నేను పొట్టిగా అయిపోయినా ప్లాన్ అయితే ఇచ్చింది మా చెల్లి.
ఫైనల్ గా మీరు మీరు ఆ? మరి నేను
కెమెరా పెట్టుకొని అయితే మాట్లాడుతున్నా.
నీ అక్క ఆట షురు.
నిమ్మ తోట వనము
సరే చేయనీలే అని చెప్పేసి ఇంకా
మా చేతిలో దొరుకుతలేడు అట్లా అని ప్లాన్ చేసిన.
నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో రార ముద్దుల
చేతిలో సో దొరకకపోయినా ఇప్పుడైతే నిజంగా చెప్పాలంటే ప్రతి వైఫ్కి ఏమో హస్బెండ్ పైన కోపం తీసుకోవాలంటే ఇలాంటి తీసుకోవాలన్నమాట.
రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కింది.
సో హస్బెండ్కి కొట్టలేము, తిట్టలేము, ఏం చెప్పినా కష్టం, చెప్పకపోయినా కష్టము, కుక్కర్లో వేయడము.
కుక్కర్లో వేయడం.
సో అలా కాకుండా ఇలా కొట్టుకోవచ్చు కదా.
అంటే.
ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొనుక్కున్న టెడ్డి బియర్ అనమాట. ఆ టెడ్డి బియర్ లెక్కనే మా ఆయన అన్నమాట. ఇదొక టెడ్డి బియర్, అదొక టెడ్డి బియర్, రెండు అయితే ఇంకా భలే సెట్ అయిపోయినాయి. సో అతని కోపం నా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొనుక్కున్న టెడ్డి బియర్ పైన తీయబోతున్నాను. సో ఇదన్నమాట. So shoe
One two three టాటాడాయ్.
two three.
ఎర్ర జీరదన్నిరా ఎర్ర రైకెదన్నిరా ఎరుపైన వాడి
సో ఇతనన్నమాట చెప్పిన మాట వింటలేడు.
ఎర్ర రైకెదన్నిరా ఔరని నేమన్నరా చూటని
ఏం చేయాలి గైస్ చెప్పండి మీరే. చెప్పిన మాట వినకుంటే అయ్యే అన్ని బ్యాడితే ఆగు ఆగు ఆగు, స్టార్ట్ చేయాలి ఇంకా కొట్టడము, అంతలో ఎందుకు కొడుతున్నావు?
ఏయ్ ఏయ్ ఏయ్
బ్యాట్
బ్యాట్తో నేను సరిపోతుంది జెసికా, నువ్వేంది?
బ్యాట్ బ్యాట్. సో నేను ఒక భార్యని, నా మాట నువ్వు చెప్పింది వినాలి కదా.
ఎర్ర జీరదన్నిరా తెల్ల రైకెదన్నిరా తెలివైన వాడి దన్నిరా.
జుట్టు పట్టుకో.
ఇప్పుడు నేను పట్టుకుంటాను, నీకెందుకంత కోపం?
మళ్ళా నీకు సతాయిస్తుండక్క.
సతాయిచ్చని నువ్వేనా మంచివి? నిన్ను నిన్ను నిన్న నన్ను ఎంత పెద్ద మాట అన్నాడంటే నా గుండె నిజంగా ఫట్టమన్నది అనమాట. ఆయన పైన లోన్ తీసినంట నేను పారిపోతానంట. నేను ఏడికి పారిపోతా? చెప్పే మాటలే నావి. ఇప్పుడు నుంచి ఎవరైనా సరే నన్ను తిట్టేటోళ్ళు నన్ను కొట్టేటోళ్ళు కానీ ఇదే ప్లానింగ్ చేస్తా. ఫోటో పెట్టుకోవాలి, బ్యాంగ్ బజాయించాలి ఇట్లనే.
Hi guys, welcome back to our channel. So ఇప్పుడు వచ్చేసి వీడియో ఏంటంటే పెద్ద సర్ప్రైజ్ అనమాట. అది ఎవరికో కాదు, సో జస్ట్ మా ఆయనకే అనమాట. తన ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలియదు, మాత్రం పక్కా ప్లానింగ్ అయితే చేశాను. సో చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాను అనమాట నన్ను, మా చెల్లెల్ని. సో చెప్తున్నా కూడా ఇంకా మాట వింటలేడు. సో తన పైన కోపం తీర్చుకోవాలన్నా, తన పైన ఫైటింగ్ చేయాలన్నా, తన పెద్ద హైట్ అయిపోయిండు, నేను పొట్టిగా అయిపోయినా, తనతోటి ఏం మాట్లాడినా ఏం చెప్పలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఒక ప్లాన్ అయితే ఇచ్చింది మా చెల్లి.
ఫైనల్ గా మీరు మీరు ఆ? మరి నేను
చెప్పు, అక్కడ చూడు, అక్కడ చూడు. సో ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే చెప్తా. మొత్తానికి అయితే ప్లానింగ్ చేసుకొని కెమెరా పెట్టుకొని అయితే మాట్లాడుతున్నాం అనమాట. నేను మా చెల్లి రెడీ అయ్యి, కొద్దిగా జలుబు దగ్గున్నట్టు అయితే ఉంది, అయినా తన పైన ఈ వీడియో తీయాలని చెప్పేసి నేనైతే వీడియో అయితే ఇంకా ప్లానింగ్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఫోన్లో మాట్లాడడము, నన్ను పట్టించుకోకపోవడము, లేకుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, అలాంటివి అయితే చేస్తుండు.
నీ అక్క ఆట షురు.
నిమ్మ తోట వనము
సరే చేయనీలే అని చెప్పేసి ఇంకా
మా చేతిలో దొరుకుతలేడు అట్లా అని ప్లాన్ చేసిన.
నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో రార ముద్దుల
చేతిలో సో దొరకకపోయినా ఇప్పుడైతే నిజంగా చెప్పాలంటే ప్రతి వైఫ్కి ఏమో హస్బెండ్ పైన కోపం తీసుకోవాలంటే ఇలానే తీసుకోవాలన్నమాట.
రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కింది.
సో హస్బెండ్కి కొట్టలేము, తిట్టలేము, ఏం చెప్పినా కష్టం, చెప్పకపోయినా కష్టము. సో ఇలాంటి ఇబ్బందులు వస్తాయి కదా. సో ఎవరికైనా చూసి ఇలానే చేయాలి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఇలా చేస్తుంటే, అంటే తన పైన కోపం తీ తీర్చుకోవాలంటే. సో ఎందుకంటే ఇప్పుడు ఒక హస్బెండ్ని కొట్టాలన్నా తిట్టాలన్నా కొట్టలేము, తిట్టలేము కదా మనము.
రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి.
సో ఇలా అయినా కొన్ని కొన్ని అయితే ఎలా జరుగుతున్నాయి, డ్రమ్ములో పెట్టడము, నూకడము, కొట్టడము, సో అలా అలా జరుగుతున్నాయి కదా.
అది అది కుక్కర్లో వేయడం,
అవన్నీ కుక్కర్లో వేయడము. సో అలా కాకుండా ఇలా కొట్టుకోవచ్చు కదా.
అంటే.
పాపకు ఆడుకున్నది బ్యాట్, సో నా షటిల్ అవంతా అయితే ఇంకా తీసుకొచ్చేసాము.
shuttle.
ఇంకోటి ఏంటంటే నా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొనుక్కున్న టెడ్డి బియర్ అనమాట. ఆ టెడ్డి బియర్ లెక్కనే మా ఆయన అన్నమాట. ఇదొక టెడ్డి బియర్, అదొక టెడ్డి బియర్, రెండు అయితే ఇంకా భలే సెట్ అయిపోయినాయి. సో అతని కోపం నా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొనుక్కున్న టెడ్డి బియర్ పైన తీయబోతున్నాను. సో ఇప్పుడు వచ్చేసి అయితే చూపిస్తాను. సో ఇదన్నమాట. సో షూ
One two three టాటాడాయ్.
two three.
దండిరా ఎర్ర రైక దండిరా ఎరుపైన వాడి
సో ఇతనన్నమాట చెప్పిన మాట వింటలేడు.
ఎర్ర రైక దండిరా ఔరనినేమన్నరా
ఏం చేయాలి గైస్ చెప్పండి మీరే. చెప్పిన మాట వినకుంటే నన్ను బెదిరిస్తుండు, నన్ను దొబ్బుతుండు,
చూడనేమన్నరా నిన్నెవ్వరేమనన్నరా
నన్ను పట్టించుకుంటలేడు. సో ఫోన్లో మాట్లాడాలన్నా పిచ్చి పిచ్చి పనులు చేయడం అవసరమా నీకు?
ఔరనినేమన్నరా చూడనేమన్నరా
అయ్యే అన్ని బ్యాడితే ఆగు ఆగు ఆగు, స్టార్ట్ చేయాలి ఇంకా కొట్టడము, అంతలో ఎందుకు కొడుతున్నావు?
ఏయ్ ఏయ్ ఏయ్
బ్యాట్
బ్యాట్తో నేల్స్ అయిపోతుంది జెసికా, నువ్వేంది
బ్యాట్ బ్యాట్. సో నేను ఒక భార్యని, నా మాట నువ్వు చెప్పింది వినాలి కదా.
తెల్ల దండిరా తెల్ల రైక దండిరా తెలివైన వాడి దండిరా.
జుట్టు పట్టుకో
ఇప్పుడు నేను పట్టుకుంటాను, నీకెందుకంత కోపం?
మళ్ళా నీకు సతాయిస్తుండక్క.
సతాయిచ్చని. ఇక్కడ చూడండి, ఆయన ఆయన స్టైల్ అంటే ఇట్లా కంప్యూటర్ పైన అంట కూర్చొని ఫోటో దిగుతుండంట. సో ప్రతిసారి వీడియో తీస్తాను కదా, సో ఫ్రాంక్లో తీసేటప్పుడు పోజులు ఇస్తాడు ఆ తమిళ్ కోసము. దాని అప్పుడు తమిళ్ కోసం దిగిన ఫోటోనే ఇది. ఆ ఫోటో ఇంకా నేనేమో టెన్ రూపీస్ అన్నమాట, ఇది జిరాక్స్ తెప్పించుకొచ్చిన. టెన్ రూపీస్ పోయినా పర్లేదు, లక్ష రూపాయలు పోయినే లేదు.
కానీ రివెంజ్ రివెంజ్
ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
తీసుకోవాలి.
కాకపోతే ఈయన ఇది ఇదే చేతి మొహం మీద కొట్టాలా, చేతి పైన కొట్టాలా? నీకు అవసరమా? ఇట్లా కొట్టు కొట్టు తీసుకోరా చెప్పినామా, కొట్టు డాడీని
జెసికా షటిల్ తీసుకోరా. అయ్యా నేను కొట్టాను, మళ్ళీ వీడియో తీసి నన్ను కొట్టాను.
కొట్టు కొట్టు. నా సపోర్ట్ ఉండవా? నా సపోర్ట్ ఉండవా? డాడీ ఇష్టమా మమ్మీ ఇష్టమా? మమ్మీ ఇష్టమా?
కొట్టాకురో నన్ను తిట్టాకురో కాలెత్తి నన్ను దన్నా.
Mummy good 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 good. Daddy down down, daddy down down, mummy up up.
ఇంకొకటి band కొట్టు.
సరే కొట్టు డాడీని, కొట్టు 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 కొట్టండి రా, కొట్టండి రా, కొట్టండి కొట్టండి ఇట్లా కొట్ట.
కొట్టాకురో నన్ను తిట్టాకురో కాలెత్తి నన్ను దన్నాకురో.
నిన్ననేమో ఫోన్లో మాట్లాడుతుండు, ఒక రోజు తప్ప ఒక రోజు డ్యూటీకి వస్తుండు. అసలు అతను అతనే పెత్తనం నడిపిస్తాడు. సో నేనున్నా కదా ఇక్కడ, నా నా పెత్తనం లేదా? నేను చెప్పిన మాట వినవా? మరి నేనెందుకు
ఈమె ఈగో ఉండదా? ఈమెకి యాటిట్యూడ్ ఉందా?
ఉండదా? నేను మనిషిని కాదా?
ఆయనకే ఉంటుందా?
నాకు చెవు లేదా? నాకు చేతులు లేవా? నేను మనిషిని కాదా? నువ్వేనా మనిషివి? నిన్ను నిన్ను ఆగు ఆగు.
చనిపోతాడే.
ఈ బాహుబలి సినిమాలో ఉంటుంది చూడండి, ఏమంటారు, వెనక నుంచి పొడిచి రావడం, అట్లా పొడుస్తా నిన్ను అనుకుంటున్నాయేమో కానీ మంచోడు మంచోడు పాపం పాపం అని జనాలకంతా చెప్పుకుంటూ వస్తుంటే నేను అందరికీ నిజంగా గాయస్ ఎవరికైనా సరే నేను చెప్తా, బంగారం అయినా దొరుకుతుంది కానీ మా ఆయన అయితే దొరకడు, చాలా మంచోడు అని చెప్తా. డిసిప్లిన్గా ఉంటాడు, మంచిగా ఉంటాడు, మంచి పద్ధతి అని అనుకుంటే అందరికి అదే అంట, సైలెంట్ ఉంటాడు, పద్ధతిగా ఉంటాడు, ఎవరి జోలికి పోడు, డ్రింకింగ్ అలాంటివి ఏం ఉండవు అంటే నువ్వేమో హుషారు లెక్కలు చేస్తావు.
గోల్డ్ మీద డైమండ్ అంటది మా అక్క. ఇంకా మాకు
నిన్న నన్ను ఎంత పెద్ద మాట అన్నాడు అంటే నా గుండె నిజంగా ఫట్టమన్నది అనమాట. ఆయన పైన లోన్ తీసినంట, నేను పారిపోతానంట. నేను ఏడికి పారిపోతా? చెప్పే మాటలే నావి. నీ ఇగో ఈయన ఈయన ఫేస్ బరాబర్ కనబడాలని నా టెడ్డీ బియర్ ముక్కు ఇక్కడ పోయింది. కొట్టు
좀 섭한테.
కొట్టు కాలు. ఈయన నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తానంటే చెప్పను, కాలు చేతులు కట్టేసి వీడియో తీయాలి నాకు. కాదు కాదు, తీయ తీయ నీ పని చేస్తా. దా ఇటు నుంచి రా రా.
అమ్మా నేను కొట్టాను, ఆయన మా వీడియో తీసి నేను కొట్టాను.
నీ నోట్ల నీ నో నీ నోట్ల కాదు, నీ చెవుల ఈ గోటిలేసి కొట్టాలి, అప్పుడు చక్కగా అవుతుంది నీకు. ఇట్లా పీకుడు పీకాలి. జుట్టు జుట్టు కాదు, సీజర్ తేకపోయినావు, సీజర్.
జుట్టు జుట్టు పట్టుకోండి, జుట్టు
నీ మీసాలు ఉంటాయి చూడు, ఆ మీసాలు నాకంటేనే ఇష్టము. ఆ మీసాలేమో మా ఆయన ఎప్పుడు మీసాలు గీక్కుంటాడు, ఎప్పుడు మీ అరే నాకు మీసాలు అంటే ఇష్టము, నువ్వు మీసాలు ఎందుకు గీక్కుంటావు, మీసాలు బాగుంటాయి కదా అని చెప్పినప్పటి నుంచి మీసాలు ఉంచుతుండు. మీ మీసాలు ఇప్పుడు మీ నాకు ఇష్టమైన మీసాలే కదా, నీ మీసాలన్నీ ఇప్పుడు ఏమంటారు ఆ గీక్కుడు, అది ఆ గీకేది గీక్తా ఆగు, మిషన్ తోటి గీక్తా ఆగు.
మిషన్.
నాకు సపోర్ట్ చేసేటోళ్ళు ఎవరు లేరనుకున్నా, నేనే పెద్ద సపోర్టు. ఇప్పుడు నుంచి ఎవరైనా సరే నన్ను తిట్టేటోళ్ళు నన్ను కొట్టేటోళ్ళు కానీ ఇదే ప్లానింగ్ చేస్తా, ఫోటో పెట్టుకొని ప్యాన్ బజాయించాలి ఇట్లనే ఇట్లా దొబ్బు, ఇట్లా దొబ్బు దొబ్బు.
అయ్యా అయ్యా కొంచెం మీరు కూడా సపోర్ట్ చేసండి మా బావకి.
ఇగో ఈ ఈ కళ్ళు ఇట్లా పీకేయాలి, పీకేసి round off round off round off round off round off.
oh నేను కొట్టాను. కోతి కోతి టైం ఎంత ఒకటి.
నీ పని ఎట్లంట రింగా రింగా రోజ్ పక్కేడు పిల్ల పోస్ హష్. కొట్టేది మాత్రం బాగా కొట్టినా, బాగా అయితే ఆడుకున్నా. సో ఇప్పుడు ఈ నా స్టైల్ చూడండి, ఇంకా నా స్టైల్ బాగుందా ఆయన స్టైల్ బాగుందా కొంచెం కామెంట్లో కామెంట్ వేసుకోండి. ముగ్గురము దీనిపైన రివెంజ్.
నేను లేనా మమ్మల్ని వీడియో తీసి నేను వేసుకుంటాడు.
You can go, you can go, no.
I am going.
So నేను ఒక్క ఆమెనే. సో నాకు కూడా ఇంకా ధైర్యం లేదని అనుకోండి, కాకపోతే నేను ఇంకా చేసుకొని తీస్తున్నా.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
సో ధైర్యం అంటే తనని ఉన్నప్పుడైతే కొట్టుతా దొబ్బుతా అన్నీ చేస్తా, కానీ ఇన్ని దెబ్బలు కొట్టలేము కదా.
有人。
ఒక రోజు అయితే సీరియస్గా అయితే కొట్టేసిండు నన్ను.
మా కళ్ళు లేదు, కళ్ళు కళ్ళు
ఆగు కళ్ళు పీకే పీకే గుడ్. ఒకరోజు సీరియస్గా కొట్టేసిండు. అప్పటి నుంచి అమ్మ ఆ దెబ్బకి ఏడ చచ్చిపోతానని తనే కొడతలేడు. సో నా ద నా దగ్గరకు వచ్చిండు అనుకో, కొట్టక ముందుగా అబ్బా అని అరుస్తా, అలాంటి మనిషిని నేను. అందుకే నా దగ్గరికి రాడు. అందుకే ఈయన పని ఎట్లా చేయాలంటే ఫసక్ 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 కోసేయాలి.
బ్యాటరీ.
ఫసక్ ఫసక్ బ్యాట్ ఇరిగిపోయిందన్నమాట. నా పాప బ్యాడు నువ్వు తెచ్చి ఇవ్వాలి. కొట్టి కొట్టి అయితే బ్యాట్ ఇరిగిపోయిందన్నమాట, ఇట్లా వంగిపోయింది. సరే నేను కొట్టినా కొట్టకపోయినా ఇంకా నా కోపం వల్ల నేను కొట్టేసినాను అనుకో, మనసులో ఏది పెట్టుకోకుండా ఫస్ట్ పాపకు బ్యాట్ తెచ్చి ఇయ్యి.
ఇగో మమ్మీ, ఇగో.
ఓ my God, ఇలాంటి బిడ్డ ఎక్కడికైనా దొరుకుతుందా? సో కొట్టడానికి ఆఫర్ పైన ఆఫర్ ఇస్తుందన్నమాట. ఇంకోసారి నా జోలికి ఫోన్లో మాట్లాడడము, ఇంకా పిచ్చి చేతలు చేస్తే నిజంగా ఈ ఫోటోని పట్టుకొని రోడ్డు మీద పబ్లిసిటీ చేస్తా,
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
సరేనా? అట్లా చేయకుండా ఉండాలంటే నన్ను మంచిగా చూసుకోవాలి. సో మంచిగా ఉండాలి. దొబ్బడము, ఇంకేదేదో చెయ్యడము, ఫోన్లో
బబ్బోను
అయ్యి ఫో ఫోటో ఇగో అట్లా వేసుకోవాలి.
మాట్లాడడం.
ఇది తీసి ఇక మెడలో వేసి న్యాయం న్యాయం
సో ప్లానింగ్ ఇచ్చింది మా చెల్లి. So next time next time ఒకవేళ ఇలానే రిపీట్ అయితేనంట ఈ ఫోటో నేను నెక్స్ట్ వీడియోలో ఇట్లానే సతాయించడము, చెప్పిన మాట వినకపోవడము, ఫోన్లో మాట్లాడడము, లేకుంటే పెద్ద అరుబాప్ చేయడం అలాంటివి చేసినాను అనుకో, నువ్వు ఏం చెయ్యక ముందుకే ఏదేదో చేసిండని చెప్పేసి ఈ ఫోటోని మెడలేసుకొని నాయం నాయం అనుకుంటా రోడ్ పైన తిరుగుతా. సో కొద్దిగా ఫన్నీగా ఉండాలి, తన పైన కోపం తీర్చుకోవాలి. సో ఏ ఇలాంటి ఈ వైఫ్ని నేను హస్బెండ్ పైన యూజ్ చేయడం కరెక్టా కాదా అంటే చెప్పండి. సో డైరెక్ట్ కొట్టినా తిట్టినా మనం ఏం చేయలేం కదా, ఈ మాత్రం చేసేది తప్పే అని నాకు అనిపిస్తుంది. సో మీరు ఏం అనుకోకండి అనమాట. సో అతని పైన నాకు ఇష్టం ఉంది, కోపం ఉంది, అన్నీ ఉంది. తన పైన నేను డైరెక్ట్ చెప్పలేక, కొట్టలేక, చేయలేక ఇలాంటి అయితే చేసి ఇంకా నేను ఫన్నీగా అయితే చేస్తున్నాను. సో ఏం చేస్తున్నా అని చెప్పేసి మీకు కూడా తెలియాలి కదా, అందుకని చెప్పేసి. సో ఇప్పటికైతే ఈ వీడియో అయితే ఓకే అనమాట. ఎన్నిసార్లు కొట్టినా ఈ ఫోటో అట్లనే ఉంది మళ్ళీ చూడండి,
అంటే అంత గట్టి ధైర్యం, గట్టి గుండె గుండె.
అలా ఉండు అయినా. సో ఇప్పుడైతే నేనేం చేసినా సారీ. సో ఎంత కోపం అవుతాడో తెలియదు, ఎలా ఫీల్ అవుతాడో తెలియదు. ఈ వీడియో అయితే నేనే ఎడిటింగ్ చేసి పెట్టాలి. ఇగో ఇన్ని అప్పగించిన తన పైన ఇంకేదేదో అవి ఏమంటారు, ఇంట్లో తుడిచేవి, ఇండ్లు తుడిచేవి, ఆకిలు తుడిచేవి అంతా తీద్దాం అనుకున్నా. ఛీ వదిలే, ఎందుకులే అలాంటివి చేయడం అని చెప్పేసి అని చెప్పి అందుకని చెప్పేసి ఇవే ఇటుకే ఇవే యూజ్ చేసిన.
గలీజ్గా ఉంటుంది వీడియో కాడికి కూడా గలీజ్గా ఉంటుంది.
సో మేము కొట్టి కొట్టి వీడియో తీసేటి మాకు వాటర్ కూడా దూపైందనమాట.
Water, mummy water, mummy water.
so ఈ వీడియో మాత్రం ఇంతకే అనమాట. so నా ఇష్టమైన టెడ్డీ బియర్ అనమాట ఇంట్లోదే, దానికి కొట్టేసినాం.
కానీ మస్తు కొట్టేసినాం పాపం. కిందికి పోయి వాటర్ తాపాలి.
నువ్వు కింద వాటర్ తాపాలి. సో ఈ ఈ వీడియో తీసిన అందుకని చెప్పేసి కొద్దిగా కోపం తగ్గినట్టు అనిపిస్తుంది.
తాగిపియాలి.
ఎందుకంటే తన ఫోటోని కొట్టినా తనని కొట్టినా థ్రిల్లే వేరప్ప నిజంగా,
ఏమైంది?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నిజంగా సూపర్ అన్నమాట. సో తనైతే ఎలా ఫీల్ అవుతాడో ఏం చేస్తాడో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. సో నెక్స్ట్ ఆయన ఎలా ఫీల్ అయినా ఏం చేసినా వీడియోలోనే నేను అదే వీడియో తీసి పెడతాను అన్నమాట.